లేకపోతే సమస్యలు పోతాయి, వీటి కోసం అనుకుంటారు పిచ్చోళ్ళు. నేను చెప్తున్నాను, నేను దానికోసం కాదు మీరు చేసే ధ్యానం. మీ బుద్ధిని శుద్ధి చేసుకోవడానికి, శుద్ధ బుద్ధిగా మార్చుకోవడానికి మీరు చేసే ధ్యానం. మీరు మనస్సుకు దగ్గరగానే ఉంచారు, ధ్యానం సరిగ్గా చేయలేదు, శ్రద్ధ పెట్టలేదు, ఏదో ఆడుతూ పాడుతూ చేస్తున్నారు. అలా నైంటీ పర్సెంట్ దగ్గరగానే ఉంటారు మనస్సుకి. వాళ్ళు తెలియకుండానే తప్పులు చేస్తూ ఉంటారు, పాపాలు చేస్తూ ఉంటారు, పొరపాటు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అమ్మా, కన్నుందా? మళ్ళీ ఇది అన్నీ మార్చాలిగా, వెనక పెట్టలేతే ఆ బోర్డు వెనక పెట్టు, కెమెరాకి చూసుకో. అది తీసి ఇది మనస్సు.
ఇది బుద్ధి, ఇది ఆత్మ, ఇది సెంటర్ పాయింట్ అనుకోండి మీరు. ఇది నైంటీ పర్సెంట్ అనుకోండి. బుద్ధి, ఇది బుద్ధి, ఇది నైంటీ పర్సెంట్ దీనికి దగ్గరగా ఉంది. ఇక్కడి నుంచి దీనికి చూస్తే మనసుకు దగ్గరగా ఉంది. కానీ నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మనసుకు దగ్గరగా ఉంటే నైంటీ పర్సెంట్ ఆత్మకు దూరంగా ఉంటుంది. అర్థమైందండి? ఆత్మకు దూరం అయింది, మనసుకు దగ్గరైంది. ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది. ఇది దీని బుద్ధి, ఇది నైంటీ పర్సెంట్, ఇక్కడ టెన్ పర్సెంట్. ఇదే కనుక ఈ బుద్ధి మనం తీవ్ర సాధన, సాత్వికమైన సాకారం మీరు తీసుకున్నట్లయితే ఇది మనసుకు దూరం అవుతూ ఉంటుందండి.
మనసుకు దగ్గరగా ఉన్న బుద్ధి దూరం అవుతూ ఆత్మకి దగ్గర అవుతూ ఉంటుంది. ఈ పనులు చేయాలి. ఈ పనులు చేయకుండా నా జీవితం బాగోలేదు, కష్టాలు వస్తున్నాయి. ఎందుకు వస్తాయి? చేసే పనులు బట్టే కదా, మన కర్మలను బట్టే కదా. సరైన కర్మలు చేస్తే జీవితం బాగుంటుంది. సరికాని కర్మలు చేస్తే జీవితం ఎలా బాగుంటుంది? జీవితం మార్చుకోవాలి అంటే మనసును మార్చుకోవాలి, బుద్ధిని మార్చుకోవాలి. నిర్ణయించే బుద్ధి ఓ పని చెయ్యాలా వద్దా ఊగిసలాడుతూ ఉంటారు. బుద్ధి సరిగ్గా లేకపోతే చెయ్యకూడని పనులు చేస్తారు మీరు, గుర్తెట్టుకోండి. ఆ బుద్ధి సరిగ్గా ఉంటే చెయ్యవలసిన పనులే చేస్తారు. ఇక్కడ మీరు చూడండి, తీవ్ర సాధన చేశారు. ఇది సెవెంటీ పర్సెంట్, ఇది థర్టీ పర్సెంట్. మీరు చేసిన తీవ్ర సాధన వల్ల అదేమైంది? మనసుకు దూరమైంది, ఆత్మకి దగ్గరైంది. ఇప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనుకో. ఏమండి, ఎంచేతంటే మనసుకు దగ్గరైంది అశుద్ధ బుద్ధి, ఆత్మకు అంటే భగవంతుడికి దగ్గరైంది శుద్ధ బుద్ధి. దానిలోని అశుద్ధ లక్షణాలు పోతూ ఉంటాయి.
మీరు ఇంకా తీవ్రంగా సాధన చేశారు, మానలేదు. మిమ్మల్ని కంటిన్యూ ఎందుకు రమ్మంటున్నాను, చాలామందికి అర్థం కావట్లేదు. మీరు ఎంత భీమవరం వస్తే మీ బుద్ధి అంత బాగా తయారవుతుంది. నేను ఖచ్చితంగా చెప్తాను. మేము మొన్న నెల వచ్చామండి, ఇంక మళ్ళీ ఎందుకండి అంటారు. కొంతమంది మేము కడ్తాలు వెళ్తున్నామండి, భీమవరం ఎందుకు అంటారు. అటువంటి అవకాశం ఇంకా ఎక్కడుంది ఈ రెండు రాష్ట్రాల్లో చెప్పండి మీరు? మూడన్నా ముప్పై ముప్పై రాష్ట్రాలన్నా ఎక్కడ లేదు. కావంటే భారతదేశం మొత్తం తిరగండి. ఎవడు అన్ని పాటలు పడి చేయిస్తారండి? అమ్మ కానీ నేను కానీ ఎంత తపన పడుతున్నాం. సౌకర్యాలు బాగోపోతే మళ్ళా మానేస్తారు. లోటు లేకుండా అన్నీ కల్పించాలని చూస్తున్నాం సాయశక్తులు. చూస్తున్నారు మీరు ఎన్ని మార్పులు చేస్తున్నాం. కొత్త హాల్ వేయించాక ముందు ఏసీలు లేకుండా పెట్టుకున్నాం, తర్వాత ఏసీలు పెట్టుకున్నాం, ఏసీలు పెంచుకున్నాం, కూలింగ్ అది సరిపోవట్లేదని. తర్వాత ఏం చేసాం? అవి ఎలా చేసాంలే, సీలింగ్ వేయించాంగా. అది అయిన తర్వాత పడుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసాం. మళ్ళా వాటిల్లో కూడా ఏసీలు పెట్టించాం. అయినా సరిపోలేదని వాటికి సీలింగులు వేయించాం. అలా కరెంట్ ఆగిపోతే ఉండేటట్టుగా మళ్ళా పెద్ద జనరేటర్ ఒకటి వేశాం. మరి ఎన్ని రకాల మార్పులు తీసుకొచ్చి సౌకర్యాలు కలుగజేస్తున్నాం. స్నానాలకు ఇబ్బందిగా ఉంటుందని ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్లో బాత్రూమ్స్ అయ్యి ఏర్పాటు చేసాం. ఎందుకు చేస్తున్నాం? జ్ఞానం కంటే అసౌకర్యం ఫీల్ అవుతే రాదు. ముందు జ్ఞానం మాట ఎలా ఉన్నా జనాలకి సౌకర్యాలు భోజనాలు బాగుంటే అవి చెప్తారు, భోజనాలు చాలా బాగా పెట్టారంటారు. జ్ఞానం బాగా చెప్పారు అని అనుకోరు ఎవరు. ఏదో వంక పెట్టి ఎగ్గొడతారు. నాకు వీలు కాలేదండి, నాకు కుదరట్లేదండి, వద్దామనుకుంటున్నానండి, మూడేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి అనుకుంటూనే ఉంటారండి. ఏది భీమవరం వద్దామని. వాళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వద్దాం అనుకుంటారు, వాళ్ళ కోసం పర్మనెంట్గా ఉంటుంది అనుకుంటున్నారు, దొబ్బుదామని. అంచేత చెయ్యండి, తీవ్ర సాధన చేయండి, సీరియస్గా చేయండి. అంత డిసిప్లిన్ వాతావరణంలో బుద్ధుడు చెప్పినటువంటి, Patriji గారు అందించినటువంటి సరైన సాధన శ్వాస మీద ధ్యాస చేసుకునే అవకాశం మీకు భీమవరం తప్ప ఇంకెక్కడా లేదు. నేను చెప్తున్నాను. రకరకాల ధ్యానాలు దాన్ని ఎన్నో రకాలుగా సమర్థిస్తున్నారు. ఇక మార్పు ఏమొస్తుంది? మొన్న నేను కర్ణాటకలో ఊరు వెళ్తే కొప్పల్ కొప్పల్ అనే ఒక ఊరు, వాళ్ళు ఆరేళ్ళ నుంచి చేస్తున్నారు, మ్యూజిక్ పెట్టి చేస్తున్నారు. మీరు మ్యూజిక్ పెట్టి చేస్తే ఏంటి ఉపయోగం అమ్మా? మీరు చేసిందంతా వృధా అవుతున్నారు. చేసిన ఒకటే చేయకపోయిన ఒకటే, ఏదో మీ తృప్తి కోసం కళ్ళు మూసి కూర్చుంటున్నారు. కళ్ళు తెరిచి వినేది కళ్ళు మూసుకుని అంటున్నారు ఆ మ్యూజిక్. అంటే మేము ఈ ఆరు సంవత్సరాలు చేసిందంతా వృధా అంటారా? ఒక ఆవిడ అడిగింది, మరి వృధా కాకుండా నీకు ఏమైనా ఉపయోగం పడిందా, లాభం ఏమైనా వచ్చిందా చెప్పు, నీలో మార్పు ఏమొచ్చింది? ఆశ్చర్యపోయారు. ఎవరూ చెప్పలేదండి మాకు ఇక్కడ ఇంతమంది వచ్చారు. ఫస్ట్ టైం వెళ్ళాను నేను.
దాన్ని బట్టి కర్ణాటకలో మరి అమ్మ నేను తిరగడం ఎంత అవసరమో అన్నది మీకు అర్థమవుతుంది. ఇంకొకటి నాకేమనిపించిందంటే, అమ్మ నేను తిరిగితే ఏమండి కర్ణాటక రాష్ట్రం అంతా మేము ఇద్దరం తిరగలమా? మా వల్ల అవుతుందా? అందుకే మా ఆరాటము తపన ఏంటంటే, మీరు కూడా మాస్టర్లు అయ్యి మీరు కూడా అక్కడికి వెళ్ళి సత్యాన్ని చెప్పాలి. అందుకే మార్నింగ్ ట్రాన్స్లేషన్ ప్రాక్టీస్ చేసిన మన మాస్టర్ల చేత, ట్రాన్స్లేషన్ చెప్పేవాళ్ళ చేత వాళ్ళ క్లాసులు ఇక్కడికి కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు ఇక్కడ పెడుతున్నాం. Throughout Karnataka special class with translation. తర్వాత నాకు ఇంకొక ఉద్దేశం కూడా ఉంది. జనవరి నుంచి మన భీమవరంలో ఒకటి రెండు మూడు తారీఖుల్లో తెలుగు వాళ్ళకి ఎలా పెడుతున్నామో కర్ణాటక వాళ్ళకు కూడా ప్రతి నెల ఇంకొక తారీఖులో ఈ కన్నడ క్లాస్ పెట్టాలని అనుకున్నాను నేను. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే ఎంతో కర్ణాటక రాష్ట్రం అంత. ఇప్పుడు రెండు రాష్ట్రాల కింద ఉన్నాయి కానీ యాక్చువల్గా ఈ రెండు ఎంతో కర్ణాటక కూడా అంతే. మన అదృష్టం కొద్దీ వైట్ఫీల్డ్ శ్రీనివాస్ గారు మన పుస్తకాలు ఇంచుమించు నలభై పుస్తకాలు, అరవై అరవై ఐదు పుస్తకాల్లో నలభై పుస్తకాలు కన్నడలో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు బుక్స్ అన్నీ. అంతకుముందు చెప్పి రావడమే కానీ ఉపయోగం ఉండేది కాదు. చెప్పి వస్తే ఎవరికి ఎక్కుతుంది? అంచేత బుక్స్ ఇస్తున్నాము, ఇక్కడలాగే రాయిస్తున్నాము, ఇలాగే బాగా వివరిస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. వాళ్ళకి అర్థమవుతున్నది. ఇంతలా ఎవరు వివరించట్లేదు, చెప్పట్లేదు. అవసరము అన్నది వాళ్ళు అర్థం చేసుకుంటారు. నా ఉద్దేశం ఏంటంటే అన్ని జిల్లాల నుంచి కొంతమంది కొంతమంది వచ్చినారు. అక్కడ ఎన్ని జిల్లాలు ఉన్నాయి రాష్ట్రంలో? జిల్లాకు ఒక పది మంది వచ్చిన మూడు నాలుగు వందల మంది అవుతారు.
మీరు తెలంగాణ అంతా వస్తున్నారు అనుకుంటున్నారు. తెలంగాణలో ముప్పై జిల్లాల్లో ముప్పై మూడా పోలేవయ్యో ఓ మూడు తగ్గింది. జిల్లాకి ఇద్దరు వస్తున్నారంటారా? ఇద్దరు ముగ్గురు వస్తున్నారు జిల్లాకి. ఇంకా ఎంతమంది తెలుసుకోవాలి సత్యం? అది అంచేత భీమవరంలో సాధన, సరైన సాధన చేయకుండా ఎవ్వరిలోనూ మార్పు రాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే ఉంటాడు, అలాగే చేస్తూ ఉంటాడు, అలాంటి ప్రవర్తన ఉంటుంది, అలాంటి మాట్లాడు. మీరు అలా చేస్తే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ మనస్సు ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఆత్మకి ఫిఫ్టీ పర్సెంట్ దూరంలో ఉంటుంది బుద్ధి. ఇక్కడ మీరు గమనిస్తే ఈ మనస్సు సెవెంటీ పర్సెంట్ ఇది దూరమైంది అనుకోండి బుద్ధి, ఆత్మకి థర్టీ పర్సెంట్ దగ్గరకు థర్టీ పర్సెంట్ దగ్గరకు వస్తుంది. సెవెంటీ పర్సెంట్ ఈ మనసు ఆత్మకి మనస్సుకు దూరమైంది, ఇక్కడ దూరంగా వచ్చేసింది. ఆత్మకి ఏమవుతుంది? థర్టీ పర్సెంట్ వస్తుంది. ఇది మనసుకు నైంటీ పర్సెంట్ దూరం అయిపోయింది అనుకోండి, ఆత్మకి టెన్ పర్సెంట్ దగ్గర వస్తుంది, భగవంతుడికి దగ్గరైపోయింది.
టెన్ పర్సెంట్ దగ్గరికి వచ్చేసిందండి బుద్ధి. మీకు అర్థం కాలేదు. మీకు ఈ గీత ఈ గీత చూపించాలి. ఇది దూరమైన గీత, ఇది దగ్గరైన గీత. ఇప్పుడు అర్థమైంది ఇది? ఇదంతా నైంటీ పర్సెంట్, ఇదంతా టెన్ పర్సెంట్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మీకు అర్థం అయి ఉంటుంది. ఇది సెవెంటీ వచ్చింది, ఇది ఎంత ఉంటుంది? అది ఇది ఫిఫ్టీ, ఇది ఫిఫ్టీ, ఇది థర్టీ, దేవుడికి సెవెంటీ పర్సెంట్. ఇది టెన్, నైంటీ పర్సెంట్ ఆత్మకి దూరంగా ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా? నా లెక్క అవుతే మీరు ఈ టెన్ థర్టీలో ఉన్నారు. అర్థమవుతుందా? అందుకే భీమవరం ఎందుకు అంటున్నారు. ఎంచేత మనసు ఎటువైపు ఉంటుంది? ప్రపంచం వైపు ఉంటుంది. మనసు ప్రపంచం వైపు ఉంటుంది, భగవంతుని వైపు ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్న వస్తువులు, మీ బంధువులు ఉంటారుగా, పిల్లలు, భర్త, భార్య, ఉద్యోగం, సంపాదన, పనులు ఏముంటారు. భీమవరం రావాలంటే ఏం చెప్పమని, నాకున్న ఇబ్బందులు రాలేకపోతున్నాను అంటుంది. అమ్మా నుంచో ఆవిడకి రావాలనే ఉందంట. ఎన్ని ఆటంకాలు ఆవిడకి, సంసారం ఉంది, సంపాదన ఉంది, ఉద్యోగం ఉంది, ఇన్నిటి వల్ల రావాలనున్నా రాలేకపోతుంది పాపం. ఆవిడొక్కతే కాదు, ఇందులో చాలామంది ఉన్నారు. అందరూ అనుకో, అందరూ అలా లేరు. ఇప్పుడు మీరు భీమవరం వచ్చేవాళ్ళు లేరా? మరి అందరూ అంటారేంటి అది? అంటే ఇప్పుడు ఆవిడ బుద్ధి ఎక్కడుంది? ఇది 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 టెన్ పర్సెంట్లో ఉంది మనసుకి దగ్గరలో. ఈ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. మనసు వైపు ఉంటే మనసు ఏం కోరుకుంటుంది? ప్రపంచాన్నే కోరుకుంటుంది. ఆత్మ వైపు ఉంటే భగవంతుని కోరుకుంటుంది. ఆత్మ వైపు ఉన్న బుద్ధి మోక్షం, మోక్షానికి నడిపిస్తుంది మిమ్మల్ని. ఆవిడకి మోక్షం ఇప్పుడు అక్కర్లేదు, ఇంకో యాభై జన్మల పైకి చూసుకుంటుంది. ఇప్పుడు బాగా సంపాదించుకుని పిల్లం పిల్లలు మొగుడు అందరితో శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేసుకుంటుంది మోక్షం? ఏమ్మా నీ పేరు? నీరజ. ఇప్పుడు వద్దులే, ఇంకొక యాభై అరవై జన్మలు తీసుకున్నాక అప్పుడు ఆ పని చేయద్దు. కానీ అప్పుడు భీమవరం క్లాసులు ఉంటే, ఇప్పుడు కాదు. నిన్న జీవములో చెప్పాను కదా, ఈ జన్మ వదులుకుంటే మళ్ళా ఒక జన్మ రావాలి అంటే ఐదు వందల నుంచి ఐదు వేల సంవత్సరాలు పడుతుందని చెప్పాను. ఆవిడకి అర్థం కావట్లేదు. ఎనరు సరిగ్గా క్లాసులకు వచ్చి ఐదు వందల సంవత్సరాల నుంచి ఐదు వేల సంవత్సరాలు పడుతుందండి. ఇప్పుడు ఇవన్నీ చూసుకోకపోతే ఎలా అంటారు? చూసుకో, ఎవడొద్దన్నాడు? వచ్చే జన్మలో అనుకుంటారు వీళ్ళు. దాని కారణాలన్నీ చెప్పాను నేను. ఆ వీడియో ఉంది కదమ్మా సింధురా, మన గ్రూపులో పెట్టారు కదా, వాళ్ళు వీళ్ళందరినీ జాయిన్ చేయ గ్రూపులో ఆ వీడియో మళ్ళా పెట్టి వాళ్ళకి ఆ నీరజకు ప్రత్యేకించి పెట్టు, చచ్చిపోతుంది ఆ నీరజ.
నేను ఒకటే చెప్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ దాటి మనసుకు దూరమైన వాళ్ళు వాళ్ళు అదృష్టవంతులే. నేను చెప్తాను, మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మనసుకు దూరమై ఉండాలి. వాళ్ళు భీమవరం మానరు, వచ్చే కొద్దీ ఇంకా మనసుకు దూరం అయిపోతారు, ఆత్మకి దగ్గర అవుతారు. మనసుకు దూరమైన వాళ్ళు, ఆత్మకు దూరమైన వాళ్ళు కాదు. అది సింధూరా, ఇలాంటి బోర్డుకి మనకు అక్కడ ఉన్నాయి, తెప్పించుకుని మన హాల్లో పెట్టుకోవాలి, అవసరమే ఇది. సరే, ముందు లంచ్ తీసుకుందాం, తర్వాత బుద్ధి పెంచుకోవడం వల్ల వచ్చే లాభాలు తెలుసుకుందాం. ఇంకెన్ని ఉన్నాయో. Thank you.